హాయ్ అండి, welcome to my channel. ఇవాల్టి వీడియోలో వెజ్ పలావ్ని చాలా సింపుల్గా ఇంకా ఈజీ ప్రాసెస్లో చూపిస్తానండి. పిల్లలకి ఈరోజు స్కూల్లో అయితే చిల్డ్రన్స్ డే సెలబ్రేషన్ అండి. సో వాళ్ళకి ఇష్టమైన ఫుడ్ లంచ్లో పెట్టుకొని రమ్మన్నారనమాట. పిల్లల్ని ఏం కావాలని అడిగితే నైటే vegetable pulao కావాలన్నారండి. సో ఉదయం అయితే ఈ వెజిటబుల్ పలావ్ని ప్రిపేర్ చేశాను. ఈ పలావ్ని నేను నా స్టైల్లో ఎలా చేశాను అనేది మీతో అయితే షేర్ చేసుకుంటానండి. వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో అయితే మంచి మంచి వీడియోస్ అన్నీ అప్లోడ్ చేశానండి, ఒకసారి చెక్ చేయండి. పలావ్ చేసుకోవడం కోసం అయితే గ్యాస్ పైన ఒక మందంగా ఉండే ప్యాన్ కానీ లేదంటే గిన్నె కానీ పెట్టుకొని అందులో ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్తో పాటు ఒక 2 స్పూన్ల నెయ్యి కూడా వేసుకోండి. పలావ్ రైస్లలో అయితే కంపల్సరీగా నెయ్యి వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు నూనె నెయ్యి రెండు కాగిన తర్వాత అందులో బిర్యానీ ఆకు, చెక్క, లవంగాలు, ఒక 2 ఇలాచి వేసేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోండి. అవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఒక 3 మీడియం సైజ్ ఉల్లిపాయలని పొడవుగా స్లైసెస్ లాగా కట్ చేసి వేసుకోండి. ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు అందులోనే ఒక 5-6 పచ్చిమిరపకాయలు వేసుకోండి. ఇక్కడ నేను తీసుకున్న పచ్చిమిరపకాయలు అయితే కొద్దిగా కారం ఎక్కువగా ఉన్నాయండి, సో మీ కారానికి తగినట్లుగా వేసుకోండి. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న బీన్స్ ముక్కలు, క్యారెట్ ముక్కలు, ఇంకా బంగాళదుంప ముక్కలు అయితే వేసేసుకోండి. వెజిటేబుల్స్ అయితే మీ ఇష్టం అండి, మీ దగ్గర ఏవి ఉంటే అవి వేసుకోవచ్చు అనమాట. నా దగ్గర అయితే ప్రస్తుతానికి ఈ 3 ఉన్నాయి కాబట్టి ఈ మూడే వేసుకున్నానండి. వెజిటేబుల్స్ తొందరగా మగ్గడం కోసం ఒక 2 స్పూన్లు అయితే ఉప్పు వేసేసుకొని ఒకసారి కలిపేసుకోండి. వెజిటేబుల్స్ కొద్దిగా మగ్గిన తర్వాత ఇప్పుడు అందులో ఒక 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. కొద్దిసేపటికి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయి కొద్దిగా కలర్ చేంజ్ అయ్యి ఉంటుందన్నమాట. ఇప్పుడు అందులో ఒక మీడియం సైజ్ టమాటాని స్లైసెస్ లాగా కట్ చేసుకొని వేసుకోండి. టమాటాని కూడా కొద్దిసేపు అయితే మెత్తగా మగ్గనివ్వండి. అది మగ్గిన తర్వాత ఇప్పుడు అందులో కొద్దిగా కరివేపాకు, కొత్తిమీర వేసేసుకొని దాన్ని కూడా ఆయిల్లో కొద్దిసేపు ఫ్రై చేసుకోండి. ఇలా ఆయిల్లోనే ఫ్రై చేసుకోవడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుందండి. అలాగే కొద్దిగా కసూరి మేతి కూడా వేసుకొని దానిని కూడా ఫ్రై చేసుకోండి. కసూరి మేతి వేసుకోవడం వల్ల చాలా చాలా బాగుంటుందండి. తర్వాత ఒక స్పూన్ గరం మసాలా, అలాగే ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకొని ఇవన్నీ కూరగాయలకు పట్టేలాగా బాగా కలిపేసుకోండి. ఈ ప్రాసెస్ మొత్తాన్ని గ్యాస్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని చేసుకోండి.
ఇప్పుడు మసాలాలు మొత్తం కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు అందులో అయితే ఎసరు వేసుకోవాలండి. నేనైతే నార్మల్ బియ్యంతోనే చేస్తున్నాను కాబట్టి ఒక గ్లాస్కి 2 గ్లాసుల ఎసరు అయితే తీసుకున్నాను. అది కూడా ఎసరునైతే ముందుగానే కాంచుకొని వేసుకున్నానండి. ఇలా కాంచుకొని వేసుకోవటం వల్ల రైస్ అయితే తొందరగా అయిపోతుంది, అలాగే టైం కూడా సేవ్ అవుతుందన్నమాట. ఎసరు వేసిన తర్వాత ఒకసారి ఉప్పు చెక్ చేసుకొని ఎసరునైతే బాగా తెరలనివ్వండి. ఎసరు తెరలే టైంలో ముందుగానే నానబెట్టుకున్న రైస్ని అయితే వేసుకోవాలండి. నేను ఈ రైస్ని కుక్కర్లో చేయకుండా నార్మల్గా చేస్తున్నానండి. ఒకవేళ కుక్కర్లో చేసుకునే వాళ్ళైతే ఒక గ్లాస్కి 1.75 గ్లాస్ ఎసరు వేసుకోండి. అదే బాస్మతి రైస్తో చేసుకునే వాళ్ళైతే ఒక గ్లాస్కి 1.5 గ్లాస్ ఎసరు వేసుకోండి, సరిపోతుంది. రైస్ మొత్తం వేసిన తర్వాత ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసి హై ఫ్లేమ్లో పెట్టి కొద్దిసేపు ఉడకనివ్వండి. తర్వాత మూత తీసి మళ్ళీ ఒకసారి కలిపేసేయండి. కొద్దిగా ఎసరైతే తగ్గిపోయి ఉంటుందండి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఇంకొద్దిసేపు ఉడికించుకున్న తర్వాత రైస్ కూడా ఆల్మోస్ట్ ఉడికిపోయి ఎసరైతే దాదాపుగా అంతా పోయి ఉంటుందండి. ఈ టైంలో మళ్ళీ ఒకసారి కలిపేసుకొని ఇంకొద్దిసేపు హై ఫ్లేమ్లోనే ఉడకనివ్వండి. ఇలా ఒక 2-3 నిమిషాలు హై ఫ్లేమ్లో ఉడికించుకున్న తర్వాత ఎసరైతే పూర్తిగా తగ్గిపోతుందండి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. అలా ఎసరు పూర్తిగా పోయిన తర్వాత గ్యాస్ని అయితే పూర్తిగా సిమ్లో పెట్టేసుకోవాలండి. ఇలా ఈ స్టేజ్లో సిమ్లో పెట్టేసుకొని మొత్తం తేమ పోయేంత వరకు మగ్గించుకోవాలన్నమాట. రైస్ ఈ స్టేజ్లోకి వచ్చిన తర్వాత పెద్ద బర్నర్ పైన కంటే కూడా చిన్న బర్నర్ పైన పెట్టుకొని సిమ్లో మగ్గించుకున్నామంటే రైస్ అయితే తేమ లేకుండా బాగా బిగించుకుంటుందండి. రైస్లోని తేమ మొత్తం పోయి బిగించుకున్న తర్వాత అయితే గ్యాస్ ఆఫ్ చేసేసి ఒక 10 నిమిషాలు అలాగే వదిలేసేయండి. ఇక్కడ 10 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, పలావ్ అయితే ఎంత బాగా రెడీ అయిపోయిందో. టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఎక్కువ మసాలాలు లేకుండా చాలా సింపుల్గా చాలా బాగుందన్నమాట. ఈ పలావ్లోకి గుత్తి వంకాయ కర్రీ ఇలాంటివి చేసుకొని తింటే చాలా చాలా బాగుంటుందండి. గుత్తి వంకాయ కర్రీని కూడా ఇంకొక వీడియోలో అయితే అప్లోడ్ చేస్తానండి. కార్తీక మాసంలో నాన్ వెజ్ ఎక్కువగా తినరు కదా, ఇలా వెజిటేబుల్ పలావ్ని ఒక్కసారి చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. ఇంకా ఇంట్లో వాళ్ళైతే చేసిన వాళ్ళనైతే మెచ్చుకోక తప్పదండి, అంత టేస్టీగా ఉంటుందన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని అయితే నాకు కామెంట్ సెక్షన్ రూపంలో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా కనుక ఎవరైనా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.